Good morning to everybody. ఈరోజు మహిళా సాధికారత, అధికారత, సమానత్వం ఇట్లా ఏమి చెప్పుకున్నా కూడా మహిళా సాధికారత మన సమాజంలో ఏ విధంగా సాధించబడుతుంది అనే దాని మీద ఈరోజు డిస్కస్ చేసుకుంటాం. మహిళా సాధికారత అంటే పురుషులతో సమానంగా మహిళలకి అన్ని హక్కులని అనుభవించగలిగేటువంటి ఇది సౌకర్యం మన సమాజంలో కల్పించాలి. సమాజం, ప్రభుత్వం, మన ప్రభుత్వం లేదు మన సమాజం మహిళల కోసం తీసుకున్నటువంటి చర్యలేంది? మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి తీసుకున్నా కూడా ఈ రోజుటి వరకు స్త్రీలు అన్ని హక్కులని అనుభవించగలుగుతున్నారా? అనుభవించేదానికి వాళ్ళకి ఎంత మాత్రం అవకాశాలు ఉన్నాయి? దీన్ని పరిశీలిస్తే ఒకప్పుడు చాలా పురాతనమైనటువంటి రోజుల్లో స్త్రీ ఆధిక్య సమాజాలు ఉండేవి. అవి నెమ్మదిగా మను సిద్ధాంతం కానివ్వండి, ఇంకొకరి ఇది కానివ్వండి, ప్రపంచమంతా ఈరోజు ఆడవాళ్ళు అణగదొక్కబడి ఉన్నారు. వాళ్ళకి ఎక్కడా కూడా సమాన హక్కులు, పురుషులతో సమాన హక్కులు ఏ ప్రపంచంలో ఎక్కడా లేవు. మన దేశంలో తీసుకుంటాం. మన దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వీళ్ళకి సమాన హక్కులు కల్పించే దానికోసంగా గవర్నమెంట్, మన ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలేంది? వీటి మీద మనకి బిట్లు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా. కాబట్టి మొట్టమొదట రాజ్యాంగపర రక్షణలు, తర్వాత ప్రణాళికలు, పంచవర్ష ప్రణాళికల ప్రకారం ఏమేమి వాళ్ళకి హక్కులని కల్పించారు. Then మహిళల రక్షణ కొరకు చట్టాలు ఏం చేశారు, మహిళల రక్షణ కొరకు చట్టాలు ఏం చేశారు, తర్వాత సాధికారతకి జాతీయ విధానం ఏ విధంగా ఏర్పాటు చేశారు. వీటిల్లో మొట్టమొదట రాజ్యాంగపర రక్షణలు, స్త్రీలకి రాజ్యాంగపర రక్షణలు ఏమేమి కల్పించారు. మొట్టమొదట పద్నాలుగవ దీని ప్రకారం మన రాజ్యాంగంలో పద్నాలుగవ ప్రకరణలో ఏం చేశారంటే స్త్రీ పురుషులు సమానంగా ఉండాలి, స్త్రీ పురుషులు సమానంగా ఉండాలని పొందుపరచడం జరిగింది. తర్వాత పదహారు రెండులో ఏం చేశారంటే ఉద్యోగాలలో సమానత్వం ఉండాలి, వీళ్ళు పురుషులు చేసేటువంటి ప్రతి ఉద్యోగం కూడా మహిళలు చేయాలి, వాళ్ళకి అవకాశాలు కల్పించాలి. ఈ విధంగా ఒక్కొక్క దాని గురించి మళ్ళా డీటెయిల్ గా చెప్పుకుంటాం. మొట్టమొదట రాజ్యాంగపర రక్షణలు, స్త్రీలకి రాజ్యాంగపరంగా ఏర్పాటు చేసినటువంటి రక్షణలను కానీ మనం పరిశీలిస్తే స్త్రీ పురుషుల సమానత్వం కోసం చట్టం చేశారు. తర్వాత ఉద్యోగాల్లో సమానత్వం ఉండాలనేసి రాజ్యాంగపరంగా వాళ్ళకి రక్షణ కల్పించడం జరిగింది.
నెక్స్ట్ మహిళల రక్షణ కొరకు చట్టాలు. మహిళల రక్షణ కొరకు చట్టాలను తీసుకుంటే సతీ సహగమన నిషేధ చట్టం, రాజా రామ్మోహన్ రాయ్ వీళ్ళ చలవ వల్ల ఈ సతీ సహగమన నిషేధ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. హిందూ పునర్వివాహ చట్టం. హిందూ పునర్వివాహ చట్టం అంటే పాత రోజుల్లో బాల్య వివాహాలు చేసేసి భర్త పదిహేను సంవత్సరాలు వచ్చేటప్పటికి చనిపోయేటప్పటికి వాళ్ళకి తిరిగి వివాహం చేయకుండా ఆపేవాళ్ళు కాబట్టి దాన్ని హిందూ పునర్వివాహ చట్టం. ఎట్ the same time బాల్య వివాహ నిరోధ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వ్యభిచార నిరోధ చట్టం, వరకట్న నిరోధ చట్టం. ఈ విధంగా స్త్రీలకు వాళ్ళ యొక్క మాన ప్రాణాలని వాళ్ళ హక్కులని కాపాడేదాని కోసంగా గవర్నమెంట్ ఈ చట్టాలన్నింటినీ కూడా తీసుకురావటం జరిగింది. వీటి గురించి నెక్స్ట్ క్లాస్ లో డీటెయిల్ గా చెప్పుకుంటాం. తర్వాత పంచవర్ష ప్రణాళికలలో సంక్షేమం. పంచవర్ష ప్రణాళికల్లో సంక్షేమం. ఈ పంచవర్ష ప్రణాళికల్లో సంక్షేమం అంటే ఐదవ ప్రణాళిక నుండి ఐదవ ప్రణాళిక నుండి ఈ పంచవర్ష ప్రణాళికలో సంక్షేమం నుంచి అభివృద్ధికి దాన్ని మార్చడం జరిగింది. అంటే మహిళల సంక్షేమం కాదు, మహిళల అభివృద్ధి చెందితే ఆటోమేటికల్లీ సంక్షేమం వాళ్ళకి వస్తుంది కాబట్టి వాళ్ళ అభివృద్ధికి ఏ రకమైనటువంటి చర్యలను తీసుకోవాలనే దాని మీద వీళ్ళు శ్రద్ధ తీసుకోవటం జరిగిందనమాట. కాబట్టి అప్పటి నుంచి పదిహేను ఐదవ పంచవర్ష ప్రణాళిక నుంచి కూడా ఏం వాళ్ళు ఆశిస్తున్నారా అంటే సమ్మిళిత వేగవంతమైన సుస్థిర అభివృద్ధి. సమ్మిళిత వేగవంతమైన సుస్థిర అభివృద్ధి. ఈరోజు రెండు వేల పన్నెండు నుంచి పదిహేడు వరకు ప్రణాళిక అయిపోయిన తర్వాత ఇప్పుడు నీతి ఆయోగ్ అనేటివంటిది వచ్చింది. ఓకే, ఇప్పుడు వీళ్ళు చేసే పని కూడా అదే, ఏది సమ్మిళిత వేగవంతమైన సుస్థిర అభివృద్ధి కోసం పాటుపడుతుంది. నెక్స్ట్ సాధికారతకు జాతీయ విధానం. సాధికారతకు, మహిళా సాధికారతకు ఒక జాతీయ విధానాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో నైన్టీన్ నైన్టీ సిక్స్ లో వాళ్ళు ఏం చెప్తారంటే పురుషులతో సమానంగా స్త్రీలకు కూడా స్వేచ్ఛని ఇవ్వాలి. ఈ స్వేచ్ఛని ఇవ్వాలంటే ఏం చేయాలి? శారీరక మానసిక హింసను అరికట్టాలి. వాళ్ళకి స్త్రీలకు జరిగేటువంటి శారీరక మానసిక హింసను అరికట్టి వాళ్ళు అభివృద్ధి పదంలో వెళ్లే విధంగా వీళ్ళు ఒక జాతీయ విధానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ మహిళా శిశు సంక్షేమ యంత్రాంగం. మహిళలు బిడ్డలు వాళ్ళ సంక్షేమం కోసం ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలనేసి మహిళా నాయకురాలు, స్వాతంత్ర సమర యోధురాలైనటువంటి దుర్గాబాయి దేశ్ముఖ్ చాలా దీనికోసం పరితపించడం జరిగింది. ఆమె ప్రోద్బలంతో ఈ మహిళా శిశు సంక్షేమ యంత్రాంగాన్ని ఏర్పాటు చేశారు. నెక్స్ట్ కేంద్ర సాంఘిక సంక్షేమ మండలి. కేంద్ర సాంఘిక సంక్షేమ మండలి, కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఒక సాంఘిక సంక్షేమ మండలిని ఏర్పాటు చేసి అది అన్ని రాష్ట్రాలకి కూడా అన్వయిస్తూ వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగా ఈ సంక్షేమ మండలి వాళ్ళు స్త్రీల యొక్క అవసరాలను గుర్తిస్తారు.
వీళ్ళకి ఏమేమి అవసరాలు కావాలి, ఏమేమి లోపభూయిష్టంగా ఉన్నాయి, కాబట్టి ఈ అవసరాల మీద సర్వే చేస్తారు. అవసరాల మీద సర్వే చేస్తారు. సర్వే చేసిన తర్వాత ఈ దాన్ని ఎవాల్యుయేషన్ చేస్తారు, మూల్యాంకనం చేస్తారు. అంటే ఏ విధంగా ఇది మహిళలకు ఉపయోగపడుతూ ఉంది అనేటి దాన్ని ఎవాల్యుయేషన్ చేసి పెట్టినటువంటి పథకాలని సమన్వయం చేసుకుంటారు. ఈ ఇన్ని పథకాలు మనం మహిళల అభివృద్ధి కోసం పెడుతున్నాం కదా, ఇవి ఏ విధంగా వాళ్ళ వరకు చేరుతున్నాయి అనేటువంటి దాన్ని సమన్వయం చేసుకుంటూ ఇదంతా కూడా కేంద్ర సాంఘిక సంక్షేమ మండలి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ జాతీయ మహిళా విధానం. జాతీయ మహిళా విధానం దీనికి ఏం చేశారంటే రెండు వేల పదకొండులో మహిళలు అన్ని రంగాల్లో ముందడుగు వేసి అభివృద్ధిని సాధికారతను సాధించే దిశగా వాళ్ళని కర్తవ్యోన్ముఖులను చేయాలనే ఉద్దేశంతో ఈ జాతీయ మహిళా విధానాన్ని ఏర్పాటు చేశారు. Then జాతీయ మహిళా కమిషన్. జాతీయ మహిళా కమిషన్ దీనికి ఏందయ్యా అంటే శ్రీమతి జయంతి పట్నాయక్ అధ్యక్షతన శ్రీమతి జయంతి పట్నాయక్ అధ్యక్షతన పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరి ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరి థర్టీ ఫస్ట్ న ఈ కమిషన్ ఏర్పాటు చేశారు. జాతీయ మహిళా కమిషన్. ఇది సెంట్రల్ లెవెల్లో ఉంటుంది, స్టేట్ లో దేనికి దానికి సపరేట్ గా వాళ్ళకి వింగ్స్ ఉంటాయని ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే మహిళలకి అభివృద్ధి కోసం వీళ్ళు తీసుకునేటువంటి చర్యలు, దాంతో వచ్చేటువంటి ఫలాలు కరెక్ట్ గా మహిళలకు అందుతున్నాయా లేదా అనేటువంటిది కమిషన్ పర్యవేక్షిస్తూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఆర్థిక సాధికారతకు ప్రభుత్వ పథకాలు. ఆర్థిక సాధికారతకు ప్రభుత్వ పథకాలు. మహిళలు ఆర్థికంగా ఎదుగుదల ఉంటేనే సమాజంలో స్త్రీ పురుషులు సమానత్వం అనేటువంటిది వస్తుంది. కాబట్టి వీళ్ళు ఆర్థిక సాధికారతకు ప్రభుత్వ పథకాలు ఏంటంటే రెండు వేల ఒకటిలో ఇందిరా మహిళా యోజన, రెండు వేల ఒకటిలో ఇందిరా మహిళా యోజన పథకాన్ని ప్రవేశపెట్టి మొత్తం దేశాన్ని ఆరు వందల యాభై బ్లాక్స్ గా విభజించి దానిలో యాభై రెండు వేల పదహారు స్వయం సహాయక బృందాలను ఏర్పాటు చేసి వాళ్ళకి అమౌంట్ ఇస్తూ వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారు అనేది ఈ కమిషన్లు వీళ్ళందరూ కూడా పర్యవేక్షిస్తూ దాన్ని ఈ ఇందిరా మహిళా యోజన పథకాన్ని ప్రారంభించారు. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్లో స్వశక్తి పథకం స్వశక్తి పథకం ఈ స్వశక్తి పథకం ఎందుకు ఏర్పాటు చేశారయ్యా అంటే బండ చాకిరి నుంచి విముక్తి పొంది వాళ్ళు జీవన ప్రమాణాల్ని మెరుగుపరుచుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ స్వశక్తి పథకాన్ని ఏర్పాటు చేశారు. Then బాలికల అభివృద్ధి పథకాలు, బాలికల అభివృద్ధి పథకాలు బాలికల అభివృద్ధి పథకాలు అంటే సర్వశిక్ష అభియాన్ అయితే ఏమండి, తర్వాత రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్ అయితే ఏమండి, సబల పథకం అయితేనేమండి, మధ్యాహ్న భోజన పథకము, ఇవన్నీ కూడా వీళ్ళు ఈ బాలికల అభివృద్ధి పథకాల కోసంగా ప్రవేశపెట్టినటువంటి పథకాలు. Then మహిళల అభివృద్ధి పథకాలు, మహిళల అభివృద్ధి పథకాల్లో మహిళా సమృద్ధి యోజన, మహిళా సమృద్ధి యోజన, జననీ సురక్ష యోజన, వందే మాతరం, ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి మహిళల కోసం అభివృద్ధి కోసం ఏర్పాటు చేసినటువంటి పథకాల కింద చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల కోసం చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు ప్రముఖంగా మనం చర్చించుకోవాలి. వీటిల్లో కింద ఆఖరా దానిలో కూడా బిట్లు మనకి వస్తాయి ఖచ్చితంగా. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ మహిళా శిశు సంక్షేమ పథకాలు ఏంటంటే చంద్రన్న చేయూత, then అభయం, అన్న అమృత హస్తం, తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్, then దీపం పథకం, మా ఇంటి మహాలక్ష్మి, she auto, తర్వాత బాలామృతం. ఈ పథకాలన్నీ కూడా ప్రస్తుతం మన రాష్ట్ర ప్రభుత్వం మహిళల సాధికారత కోసం ఏర్పాటు చేసినటువంటి పథకాలు. ఇవన్నీ కూడా మళ్ళా ఒకదా ఒకదాని తర్వాత ఒకటి కూలంకషంగా చర్చించుకుంటాం. ఫస్ట్ రాజ్యాంగ పరిరక్షణలు వన్ బై వన్ చెప్పుకుంటూ వస్తాం. ఇవి మొత్తం దాదాపు పదమూడు వీటిల్ని మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితేనేవండి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేవండి, మహిళలు సాధికారతను సాధించే దానికోసంగా ఇవన్నీ చేస్తూ ఉంది. వీటిల్ని ఒక్కొక్కటి మనం వివరంగా చెప్పుకుంటాం. ఇప్పుడు మనకి ఎగ్జామ్లో ఏ విధంగా బిట్లు వస్తాయి అనేది కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటాం. First bit, the Indian Sati Prevention Act, the Indian Sati Prevention Act ఏ సంవత్సరంలో వచ్చింది? ఈ సతీ ప్రివెన్షన్ యాక్ట్ ఏ సంవత్సరంలో వచ్చింది? నాలుగు ఆప్షన్స్ ఇస్తారు. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది, పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. ఈ నాలుగింట్లో ఏదో మనం గుర్తించగలగాలి. కాబట్టి ఈ సంవత్సరాలు కాస్త మనం గుర్తు పెట్టుకోగలగాలి. Sati Prevention Act, the Indian Sati Prevention Act. Then second question, బాల్య వివాహ నిరోధ చట్టానికి మరొక పేరు. బాల్య వివాహ నిరోధ చట్టానికి ఇంకొక పేరేంది? ఒకటి వచ్చేసి దుర్గాబాయి దేశ్ముఖ్ చట్టం, రెండోది వచ్చి సరస్వతి చట్టం, మూడోది వచ్చేసి శారదా చట్టం, నాలుగోది వచ్చి వీరేశలింగం పంతులు చట్టం. ఈ నాలుగింట్లో ఏందనేది మనం చెప్పాలి. అంటే ఏది కరెక్ట్ ఆన్సరో మనకి ఎక్కువ సార్లు మ్యాన్స్ making perfection. ప్రతి సాధి సాధన చేస్తూ ఉంటే మనకి ఖచ్చితత్వం వస్తుందన్నమాట. నెక్స్ట్, సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు ఏ కేసులో దీన్ని ప్రాథమిక హక్కుగా గుర్తించి తీర్పు ఇచ్చారు? సమాన పనికి సమాన వేతనం, ఆడవాళ్ళు చేసే పనికి మగవాళ్ళు చేసే పనికి ఒకే పని కాబట్టి ఒకే వేతనం ఇవ్వాలి అనేదాన్ని సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కుగా దీన్ని గుర్తించి ఏ కేసులో తీర్పిచ్చారంటే మొట్టమొదటిది Randhir Singh versus Union of India, Randhir Singh versus Union of India, then Jethmalani versus Union of India, తర్వాత Visakha versus Union of India, Vallabhbhai Patel versus Union of India. ఇట్లా ఎవరి కేసులో ఇది మనకి ప్రాథమిక హక్కుగా గుర్తించి సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. Next, child help line toll free number అంటారు. Child help line toll free number, పిల్లలకి ఏదైనా అపాయం జరిగితే ఎవరికి ఫోన్ చేసి చెప్పాలి వెంటనే? ఆపదలో ఉంటే వాళ్ళు కిడ్నాప్ చేయటం కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఏదైనా జరిగితే ఎవరికి చేసి చెప్పాలి? ఒకటి వచ్చి పది అరవై ఎనిమిది వంద నెంబర్కి ఫోన్ చేయటం, మూడోది వచ్చి పది తొంభై ఎనిమిది, నాలుగోది వచ్చి పది సున్నా నాలుగు. వెయ్యి అరవై ఎనిమిది, వెయ్యి తొంభై ఎనిమిది, వంద, వెయ్యి నాలుగు. ఈ విధంగా మనకి బిట్లు ఉంటాయి. తర్వాత మనం మహిళలకి రాజ్యాంగ పరంగా ఏ రకమైనటువంటి చట్టాలు తీసుకో రక్షణలు ఏ రకమైనటువంటి రక్షణలు కల్పించి ప్రభుత్వం అనేటువంటిది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు చెప్పుకుంటూ వస్తాం. రాజ్యాంగపర రక్షణలు ఏ విధంగా ప్రభుత్వం మహిళలకు కల్పించింది అనేది డిస్కస్ చేసుకుంటాం.